స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దప్పిచేత ఎండిపోవుచున్నవారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని ముగింపు వరకు మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు, మీ కుటుంబంలో కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. లేఖనము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. నేను దీన దరిద్రులు నీళ్లు వెదకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవుచున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. స్నేహితులారా, మన సమాజంలో పేదలు, దీనులు, దరిద్రులు, దళితులు, నిమ్న వర్గములకు చెందినవారు ఆకలి దప్పికలు, వస్త్రహీనత, సరి అయిన నివాస స్థావరము, కనీస అవసరతలు తీర్చబడక ఎన్నో బాధలను, శ్రమలను, కొరతలను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. వారి యొక్క అవసరతలను తీర్చే నాదుడు లేక బాధలలోనే, లేమి కొరతలోనే వారి జీవితము గతించి పోవచ్చు ఉన్నది. నీవు కూడా ఈ దినాన కష్టంలో, శ్రమలో, కన్నీళ్లలో ఉండి దుఃఖపడుతూ ఉండగా నిన్ను ఆదరించువారు లేక, ధైర్యపరచులు వారు లేక బాధపడుచు ఉన్నావేమో. మనుషులెవ్వరి సహాయము నీ జీవితంలో దొరకక దుఃఖపడుతూ ఉన్నావేమో. అటువంటి నీ జీవితానికి దేవుడు ఇచ్చుచున్న వాగ్దానము, నేను మీకు ఉత్తరం ఇస్తానని, అనగా ఆయన నిన్ను ఆ సమస్యలలో నుండి, కొదువలలో నుండి విడిపిస్తానని, నీకు సహాయం చేస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు.
ఈ వచనం యొక్క సందర్భాన్ని గమనిస్తే యూదులు బబులోను చెరలో ఉన్నారు. ఈ చెర నుండి ఎప్పుడు మాకు విడుదల కలుగుతుందని వారు ప్రార్థించేవారుగా, ఎదురు చూచేవారుగా ఉన్నారు. అయితే అప్పటికే ప్రపంచంలో చాలా సామ్రాజ్యాలను జయించిన పారసీక రాజైన కోరేషు బబులోను రాజ్యంపై దండెత్తి దాన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయము తెలుసుకున్న యూదులు చాలా భయంతో, కలవరంతో దుఃఖపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మేము బానిసత్వంలో ఉన్నాం, మమ్మల్ని ఎవరు విడిపిస్తారని ఎదురు చూస్తూ ఉన్నాం. అలాంటిది ఇప్పుడు కోరేషు దాడి చేసి బబులోను రాజ్యాన్ని జయిస్తే మరలా మా బ్రతుకులు బానిసత్వంలోనికి వెళ్ళిపోతాయి. ఇన్ని రోజులు బబులోనీయులకు కూలీలుగా, బానిసలుగా ఉన్న మేము ఇప్పుడు పారసీయులకు పారసీకులకు కూలీలుగా, బానిసలుగా మారిపోతామేమో. మా జీవితంలో విడుదల లేదా, సమాధానము లేదా, మేము దీవింపబడమా? ఎప్పుడు దుఃఖంతో, కన్నీళ్లతో, గాయములతో, దాడులతో, రక్తపాతంతో, అశాంతి అసమాధానములతోనే మేము జీవించాలా అనే బాధను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ బాధనే ప్రవక్త వారు కలిగి ఉన్నటువంటి దాహంగా గుర్తు చేస్తూ ఉన్నాడు. అంటే శరీరపరమైన దాహము కాదు, కానీ వారి యొక్క కష్టాన్ని, వారి బాధను, వారి అవసరతను దాహంగా గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే స్నేహితులారా, ఈ దాహంలో, ఈ అవసరత, భయము, చింతలో ఉన్న వారికి దేవుడు ఇచ్చుచున్న జవాబు ఏమిటనంటే, నేను మీకు ఉత్తరం ఇస్తాను. ఈ సమస్యలో నుండి పారసీకుల యొద్దకు మీరు బానిసలుగా వెళ్ళరు. ఈ సమస్యలో నుండి నేను మిమ్మల్ని విడిపిస్తానని ఆయన తన వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానము చేసిన రీతిగానే పారసీక రాజైన కోరేషు వారిని బానిసలుగా మార్చలేదు, కానీ బానిసత్వంలో నుండి వారిని విడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక స్నేహితులారా, భయమైన, చింత అయినా, బాధ అయినా, ఒంటరితనమైన, అనారోగ్యమైన, మనుషుల సహాయము ప్రోత్సాహము పొందనటువంటి పరిస్థితుల మధ్య ఉన్న దేవుని వాగ్దానాన్ని మీరు విశ్వసించండి. ఆయన తప్పకుండా మిమ్మల్ని దర్శించి మీకు విడుదలను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము అవసరతల మధ్య నలిగిపోతూ ఉన్నాం, పేదలుగా ఉన్న బిడ్డలమున్నాం, అనారోగ్యంతో బాధపడే వారంగా ఆపదలు, కన్నీళ్ళు, శ్రమలు, అవమానాలు, దుఃఖము, గందరగోళము, ఎన్నో ఎన్నో సమస్యల మధ్య నలిగిపోతూ ఉన్నాం. ఈ దాహాన్ని తీర్చి మా బంధకాలను విడిపించడానికి శక్తిమంతుడవైన దేవుడవయ్యా, మీ ఎదుట మొర్ర పెడుతూ ఉన్నాం. మా మొర్రలను ఆలకించి మా బానిస జీవితంలో నుండి విముక్తి దయచేసి మమ్మను ఆదరించుమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబంలోను వ్యక్తులను మీరు దర్శించి మీ సహాయం అందజేసి వారి కష్టములను నష్టములను దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.